గొప్ప సంస్కృతి దీపావళి అంటేనే మహాలక్ష్మి లక్ష్మీ దేవతను పూజిస్తాం మరి యాదవులకు లక్ష్మి ఏంటి పాలు మరి ఆ పాలనిచ్చేటువంటి ఆ పాడినిచ్చేటువంటి దున్నలను పూజించే గొప్ప సంస్కృతి మన హైదరాబాద్ కు మన డక్కన్ సంస్కృతికి మాత్రమే దక్కింది అంటే ప్రపంచంలో ఎక్కడ ఉండదు పుష్పాలను పూజించే బతుకమ్మ పండుగ పక్షులను పూజించే జాతి పశువులను పూజించే జాతి ఒక్క తెలంగాణకు మాత్రమే సొంతం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పండుగను అధికారికంగా జరిపా ఇప్పుడు మా తలసాని సీరిన నాయకత్వంలో ఈ డయాస్ ను ప్రభుత్వమే వేసి ఈ దున్నడం తెచ్చిన వారికి వెండి పిల్లలను కూడా ప్రభుత్వం తరఫున ఆ రోజు అందించాం కానీ నేటి ప్రభుత్వం అధికారికంగా జరిపిస్తామని మాటకే పరిమితమైంది తప్ప ఏ ఒక్క చిన్న ఏర్పాటు కూడా చేయలేదు పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం కూడా చేయలేదు నిర్వాహకులు అడిగితే వాళ్ళే చెప్తారు బట్ ఏది ఏమైనా ఈరోజు కేసీఆర్ గారికి అంటే ఎంత ప్రేమో ఎంత గౌరవమో మీ అందరికీ తెలియదు కాదు కేసీఆర్ గారి ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు రాజ్యసభ సభ్యులు ఉన్నారు శాసన మండలిలో ఉన్నారు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు ఇవాళ ఏదో పరిస్థితి నాకంటే ఎక్కువ మీకే తెలుసు ముఖ్యంగా యాదవ జాతి గొప్పతనాన్ని అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఎంత గొప్పగా చెప్పారో కూడా మీరందరూ కూడా తెలుసు అంటే గతంలో ఏ సీఎం కూడా యాదవ జాతి పరితరం గురించి యాదవుల నిజాయితీ గురించి నిబద్ధత గురించి గొప్పగా శాసనసభలో చెప్పిన నాయకుడు కేసీఆర్ గారు మరి సదర్ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా నాటి పూర్వీకులు ఇచ్చిన ఈ సాంప్రదాయాన్ని ఈ తరం ముందుకు తీసుకుపోవడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం ముఖ్యంగా మా తలసాని సదన్న ఇది హైదరాబాద్ నుంచి మొత్తం తెలంగాణ విశ్వవ్యాప్తం చేసింది ఈ సదర్ మహబూబ్ నగర్ నల్గొండ మేదక్ సంగారెడ్డి నర్సాపూర్ సిద్దిపేట్ అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు ఈ సదర్ జరుగుతా ఉంది ఇవాళ మెయిన్ సదన్ నారాయణగూర్లో జరిగితే రేపటి నుంచి జిల్లాల్లో జరుగుతా ఉంది ఎంత అద్భుతమైన ఈ కార్యక్రమం ఇవాళ పశువులను పూజించడం అంటే మనను మనను గౌరవించుకోవడమే ఈ జాతికి ఇలా ఎంత గొప్పదంటే మా యాదవులు ఆనాడు యాదవ జాతి ఈ అడవి జంతువులను సాధు జంతువులుగా మార్చి నాగరికతకి ఒక కొత్త రూపు తెచ్చారు ఈ అడవి జంతువులను మరి సాధు జంతువులుగా మార్చినటువంటి జాతి మా యాదవ జాతి ఇలాదవుల యొక్క యాదవుల యొక్క కదర్ ఈ సదర్ పండుగ అని చెప్పి ఉన్నా ఈ సదర్ మరి యాదవుల యొక్క గౌరవాన్ని మన సంప్రదాయాన్ని మన సంస్కృతిని యావత్ ప్రపంచానికి చాటి చెప్పేటువంటి పండుగ రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ముందుకు తీసుకొని పోవాలి ఇది యాదవులందరిలో ఐక్యత పెంచాలి యాదవ ప్రపంచానికి చాటి చెప్పేటువంటి పండుగ ఆ రోజుల్లో నిజాం నవాబు నారాయణ కూడా సదర్ను ను ఆయన స్వయంగా ఇక్కడ ఉండి చూసేవాడు అని చెప్పి చెప్తా ఉంటారు అంటే అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి సదర్ ఈ సదర్ మరి నారాయణ ఇంత బాగా జరపడం చాలా సంతోషం నిర్వాహకులకు నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ తలసాంత శ్రీనంట గారికి మరి ఈ కార్యక్రమానికి నన్ను తీసుకొచ్చినటువంటి ఆహ్వానించిన అందరికీ పేరు పేరున ధన్యవాద